ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ప్రతి కుటుంబంలో కూడా తల్లి, తండ్రి, పిల్లలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, మేనమామ కావచ్చు, అలాగా ఒక రిలేషన్స్ అనేవి ఉంటాయి. ఆ రిలేషన్స్లో మన పూర్వజన్మ కర్మ ఆధారంగా ఒక రిలేషన్తో మనకి ఇబ్బంది ఉంటుంది, ఒక రిలేషన్తో చాలా బాగుంటుంది. ఎందుకు అలా అవుతుంది అంటే మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ. కొంతమందికి జీవిత భాగస్వామితో ఇబ్బంది ఉంటే, కొంతమందికి అన్నదమ్ములతో, కొంతమందికి మేనమామతో, లేకపోతే కొంతమందికి ఆడపడుచులతోని, కొంతమందికి మదర్తో కూడా ఉంటుంది. అది చాలా దారుణమైనటువంటి కాంబినేషన్. కొంతమందికి ఫాదర్తో ఇబ్బంది ఉంటుంది. అయితే ప్రతి లగ్నానికి కూడా ఆ యొక్క కాంబినేషన్ ఎందుకు ఏర్పడుతుంది, దానికి పరిహారం ఏం చేసుకోవాలి, బాగుండాలంటే ఏం చేయాలనేటువంటి చెప్తాను. ఒకటి, మీరు వీడియోని కనుక లాస్ట్ వరకు చూసినట్లయితే జన్మజాతకం తెలియని వాళ్ళకి, డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళకు కూడా ఏం చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. దీంతోపాటు ఇందులో వాస్తుకు సంబంధించినటువంటి పరిహారం కూడా చెప్తాను. కుంభలగ్నం, కుంభరాశి, లగ్నం తెలిస్తే లగ్నం నుంచే చూసుకోండి. బట్ మీకు ఎవరితో ఎక్కువగా మిస్అండర్స్టాండింగ్స్ జరుగుతాయి, ఎవరి వల్ల మీరు ఎక్కువ స్ట్రెస్ అవుతుంటారు, it's very clear. చంద్రుడు, మూన్, చంద్రుడు వల్ల రిలేషన్స్లో కొంత ఇబ్బంది వస్తూ ఉంటుంది. అంటే ఏమిటి, కుంభలగ్నం వారికి సిక్స్త్ లార్డ్షిప్ చంద్రుడు అవడం వల్ల ఇక్కడ పర్టికులర్గా, అంటే అందరికీ అవ్వాలని రూల్ లేదు, ఈ చంద్రుడు కనుక బాగుంటే దాని ప్రభావం కూడా తగ్గుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. బట్ ఇక్కడ మెయిన్ రోల్ మాత్రం చంద్రుడు ప్లే చేస్తూ ఉంటాడు. అందులో పర్టికులర్గా మకర లగ్నమై ఈ మేషరాశిలో పుడితే ఇంకా ఎక్కువ ప్లే చేస్తూ ఉంటాడు, దీని యొక్క ప్రభావం అనేటువంటిది. అయితే నేను మీకు చెప్పబోయేది ఒకటే గుర్తుపెట్టుకోండి. What is that అంటే, ఇక్కడ ఈ చంద్రుడు బాగున్నాడు అంటే తల్లితోనే కంప్లీట్ లైఫ్ అంతా అద్భుతంగా వెళ్తుంది. చంద్రుడు పాడయ్యాడు అంటే తల్లి ద్వారానే ఇబ్బంది పడతారు కుంభం వారు, గుర్తుపెట్టుకోండి, కుంభలగ్నం వారు. అయితే ఇక్కడ చంద్రుడు యొక్క పాత్ర, తమ్ముడు యొక్క పాత్ర కూడా ఎక్కువ పోషిస్తుంది. ఎందుకంటే కుజుడు అవుతాడు థర్డ్ లార్డ్షిప్, రిలేషన్షిప్ కారకుడు కుజుడు అయ్యాడు. అందుకని ఏమిటి, రిలేషన్స్లో ఎప్పుడూ ఏదో ఒక గొడవ ఇస్తూ ఉంటాడు. ఇక్కడ కుజుడు స్పాయిల్ అయ్యాడు అంటే.
మరి కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ అది మకర లగ్నానికి సహజంగా టూ అండ్ లెవెన్త్ లార్డ్షిప్ ఉంది కాబట్టి బాగుంటుంది కొంతవరకు చెప్పాలంటే. కానీ ఈ పర్టికులర్ అంశాల్లో అన్నదమ్ములతో ఇబ్బంది వస్తుందా, అక్క చెల్లెలతో ఇబ్బంది వస్తుందా, మార్స్ పాడయ్యని అర్థం చేసుకొని కుజుడికి సంబంధించిన స్తోత్రాలు, కుజగ్రహం దగ్గర దీపారాధన చేయడం, కుజుడితో పాటు శని రాహుగ్రహాల దగ్గర కూడా దీపారాధన చేయడము, ఇవి చేయాలి. మరి అదే తల్లితో వస్తుందండి ఇబ్బంది, మెడిటేషన్ చేసుకుంటూ సోమవారాలు ప్రత్యేకంగా శివుడికి అభిషేకం చేసుకుంటూ ఉన్నట్లయితే ఆ కర్మ ఈశ్వరుడు తగ్గిస్తాడు. మరి జీవిత భాగస్వామి యొక్క లక్షణం కనుక చూసుకుంటే అయితే కుంభలగ్నం వాళ్ళకు ఉండే స్పెషాలిటీ నేను చెప్పడం మర్చిపోయాను. అదేమిటి అంటే కుంభలగ్నం వాళ్ళకి ఎప్పుడు హ్యాపీగా ఉండాలని ఉంటుందండి. నేను హ్యాపీగా ఉండాలి, నా చుట్టుపక్కల వాళ్ళని హ్యాపీగా ఉంచాలి, ఇది వాళ్ళ కాన్సెప్ట్. యాక్చువల్గా సాడ్గా ఏదో కోల్పోయినట్టుగా ఉండడం, ఏదో అయిపోయినట్టుగా ఉండడం జరగదు. ఎక్కడో కోటిలో లక్షలో ఒక కేసు జరుగుతుంది. Because of enjoy చేయాలనుకునేటువంటి తత్వం ఉన్నటువంటి లగ్నం అది. అయితే ఇక్కడ సన్ గనక స్పాయిల్ అయితే ఏమవుతుందంటే ఈగో క్లాషెస్ ఎక్కువగా వస్తాయి. నువ్వెంత నేనెంత, నేను చెప్పింది నడవాలి, నువ్వు చెప్పింది కరెక్ట్ కాదు, ఈగో క్లాషెస్ ఎక్కువ ఇస్తుంది సన్ గనక పాడైతే. అది పర్టికులర్గా సన్ పాడయ్యాడు కుంభలగ్నంలో జన్మించారు అంటే ఈగోస్ పెరుగుతూ ఉంటాయి. నేను ఇట్లా చేస్తాను, సరే నీది నువ్వు చేసుకో, అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. సన్ బాగుంటే ఒకరికొకరు ఎంతో గౌరవించుకుంటారు. ఇది కుంభలగ్నంలో ఉండేటువంటి సీక్రెట్. అయితే ఇక్కడ అత్తగారి పాత్ర కూడా కుజుడే పోషిస్తాడు. అందుకని సర్వసాధారణంగా ఏం జరుగుతుంటుందంటే ఇక్కడ కుంభం వారికి ఒకవేళ అత్తగారి యొక్క పాత్ర సరిగ్గా లేదు అంటే కనుక మంగళవారాలు ఎక్కువగా ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటే ఏ గ్రహం పాడైతే ఆ వారం ఎక్కువగా వస్తూ ఉంటుంది. సన్ పాడయ్యాడు ఆదివారం, మూన్ పాడయ్యాడు సోమవారాలు, కుజుడు పాడయ్యాడు మంగళవారాలు, బుధుడు పాడయ్యాడు బుధవారాలు, అట్లా ఒక్కొక్క వారం ఏ గ్రహం పాడైతే ఆ వారం ఎక్కువగా వస్తుంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు ఆడపడుచులతో ఇబ్బంది వస్తుందంటే ఎక్కువగా లక్ష్మీ గణపతి చేసుకోవాలి. అత్తగారితో ఎక్కువ ఇబ్బంది వస్తుందంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన ఖచ్చితంగా చేసుకోవాలి. అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు. కొన్నిసార్లు కొన్ని కర్మలు మోకాళ్ళ నొప్పుల రూపంలో, బాడీ పెయిన్స్ రూపంలో కూడా ఇస్తూ ఉంటుంది. ఎప్పుడు రిలేషన్స్లో ఇవ్వాలంటలేదు, బట్ it's depend on ఏ ఏ కారకుడు ఏ దాంట్లో ఉన్నాడు అనేటువంటిది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి జన్మ జాతకం ఎంత ప్రభావితం చేస్తుందో రిలేషన్స్ విషయంలో వాస్తు కూడా అంత ప్రభావితం చేస్తుంది. అయితే ఇది ఏ దిశను చూసుకోవాలి? ఇక్కడ పర్టికులర్గా సోషల్ కమ్యూనికేషన్స్ లేదా ఇంట్లో ఉండే వాళ్ళందరి సఖ్యతని చూసుకునేటువంటి దిశ తూర్పు. ఎందుకంటే తూర్పు, తూర్పుకి అధిపతి ఎవరు? తూర్పుకి సూర్య భగవానుడు అధిపతిగా చెప్తూ ఉంటారు. అలాగే ఇంద్రుడిగా చెప్తూ ఉంటారు. మన ఇంద్రియాలు, ఇంద్రుడు అంటే ఎవరు? మన ఇంద్రియాలకు సంబంధించిందే ఇంద్రుడు. మనం గనక ఒక రిలేషన్స్ని కరెక్ట్గా మనం అర్థం చేసుకుంటూ ఉంటే అందరూ కలిసి ఉంటారు. సూర్యభగవానుడు ఎందుకు ఇచ్చారు తూర్పుకి అంటే తూర్పును ఉదయించేటువంటి సూర్యుడు అనే కాకుండా తూర్పు సూర్యుడు న్యాచురల్ ఫిఫ్త్ లార్డ్, అంటే ఒక బాధ్యతగా ఉండేటువంటి ఒక అడ్మినిస్ట్రేషన్ చేసేటువంటి లక్షణం ఉన్నటువంటి గ్రహం సూర్యభగవానుడు. ఈ తూర్పు భాగం కనుక మీకు మీ వాస్తులో పాడైంది, ఖచ్చితంగా ఏమవుతుంది, ఇంట్లో రిలేషన్స్ పాడవుతాయి. తల్లికి తండ్రి, తల్లికి కూతురికి, తండ్రికి కొడుకుకి, వీళ్ళందరితోనే ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. మరి దీనికి ఏమిటి పరిహారం? It's very clear. తూర్పు భాగంలో లైట్ గ్రీన్ కలర్ ఉండేలా చూసుకోండి, రెడ్ కలర్ రాకుండా చూసుకోండి, ఇట్లా కొన్ని ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు లైట్ గ్రీన్ కలర్ పెట్టుకొని అక్కడ మీరు చేయవలసినటువంటిది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీరు రాముడి యొక్క పట్టాభిషేకం బొమ్మ ఒకటి పెట్టండి. ఇది అయితే మరి ఇందులో మళ్ళీ రకరకాల వేరియేషన్స్ వస్తుంటాయి. అట్లా అట్లాగా భార్యతో పడట్లేదండి అంటే ఆగ్నేయము నైరుతి కూడా పాడైందని మీరు అర్థం చేసుకోవాలి. అలా కాదండి, మాకు కొన్ని కొన్ని మనీ మ్యాటర్స్ వల్లే ఎక్కువ ఇబ్బంది వస్తుంది, ఇంట్లో రిలేషన్స్తోని, కొత్త అవకాశాలు ఇంట్లో ఉండే వాళ్ళ వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు ఎవరైనా బంధువర్గంలో మేనమామ మామయ్య వీళ్ళ వరుస వల్ల వస్తుందంటే కొంత నార్త్ కూడా పాడవుతుందని అర్థం. మదర్తో నాకు ఎప్పుడు ఇబ్బంది వస్తుందంటే మీ జన్మజాతకంలో ఖచ్చితంగా తల్లి కారకుడైన చంద్రుడు అండ్ ఫోర్త్ లార్డ్ పాడయ్యాడు, దాంతోపాటు వాయువ్యం కూడా పాడైందని మీరు చెక్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, వాయువ్యానికి అధిపతి చంద్రుడు కాబట్టి మదర్తో వస్తూ ఉంటుంది ఇబ్బంది అనేటువంటిది. అదేవిధంగా అన్నదమ్ములతో ఎక్కువ గొడవ వస్తుందండి నాకు, సౌత్ ఖచ్చితంగా పాడవుతుంది, ఎందుకంటే సౌత్ కారకుడు కుజుడు, చెక్ చేసుకోండి. అయితే ఇక్కడ జన్మజాతకం లేని వాళ్ళు కూడా చేసుకోవాల్సింది సూర్య నమస్కారాలు ఒకటి, సూర్య భగవానుడి దగ్గర దీపారాధన చేయడము, అదేవిధంగా ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడం, ఇవి ఖచ్చితంగా పాటించాలి. మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ పర్సనల్ చార్ట్లో పర్టికులర్గా ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నంతో చెప్తూ వచ్చాం. సో మీ పర్సనల్ చార్ట్లో పర్టికులర్ లగ్నానికి ఆ యొక్క కారకుడు దేని ద్వారా కంబస్ట్ అయ్యాడు, దేని ద్వారా సపోర్ట్ అయ్యాడు అనేటువంటి దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోవాలి. ఆటోమేటిక్గా అది చూసుకొని దానికి సంబంధించిన దానం ఇవ్వడము, మంత్రం చేసుకోవడం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది. అయితే అందరికీ కూడా ఒకటే మాట చెప్తాను, ఇది ఛాలెంజింగ్గా చెప్తున్నాను. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఫ్రెండ్స్తో కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు, ఎవరితోనైనా మాకు ఎక్కువ శత్రుత్వాలు అవుతున్నాయి, ఇంట్లో వాళ్ళతో బయట వాళ్ళతో, ఒక్క పది నిమిషాలు సూర్య భగవాను చూస్తూ ఇలా పట్టుకొని ఓం మిత్రాయ నమః, హండ్రెడ్ పర్సెంట్ శత్రువు కూడా మీకు మిత్రుడైపోతాడు. అరే ఇంత ఎందుకు నేను గొడవ పెట్టుకుంటున్నాను, వీళ్ళతో నేను ఎందుకు గొడవ పెట్టుకుంటున్నాను, ఒక రియలైజేషన్ వస్తుంది దాని ద్వారా. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీకు దగ్గరలో గోశాల కనుక ఉన్నట్లయితే గోవుకి వెళ్ళి ఆదివారాలు ప్రత్యేకంగా గోధుమ రవ్వ తినిపించండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇంకా ఎక్కువగా ఉన్నాయండి రిలేషన్స్లో అసలు నాకు సపోర్ట్ చేయట్లేదు, చాలా ప్రాబ్లమాటిక్గా ఉందన్నప్పుడు పద్నాలుగు కానీ ఏడు వారాలు కానీ రాముడి యొక్క పూజని ఆది బుధవారాలు చేయమని చెప్పి చెప్తుంది శాస్త్రం. సో రామదేవుడి కథ చెప్పుకోవడం చేసుకోవాలి.
ఇక్కడ నేను చెప్పేది ఒకటే, మీ జన్మజాతకంలో ఎటువంటి దోషం ఉన్నా గుర్తుపెట్టుకోండి. ధనం రావట్లేదు అనుకోండి, రిలేషన్స్లో ఇబ్బంది ఉందనుకోండి, ఉద్యోగం లేదనుకోండి, వ్యాపారం సరిగ్గా సాగ సాగట్లేదు అనుకోండి, కంగారు పడక్కర్లేదు. చాలామంది ఏంటంటే అమ్మో నాకు ఇట్లా అయిపోతుంది కాబట్టి నా జాతకంలో ఏదో సర్పదోషం ఉందనో, లేకపోతే ఇంకోటి ఏదో ఎల్నాడు శని నడిచిపోతుంది కాబట్టి నా జీవితం ఇట్లా అయిపోతుందని అనుకోవద్దు అని చెప్తా. ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు ఎన్ని ఇబ్బందులున్నా మనకి శాస్త్రాల్లో చెప్పినటువంటిదే ప్రామాణికం. దేవీ భాగవతంలో సాక్షాత్ అమ్మవారే చెప్పినటువంటి అంశం నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నా. ఏమిటది అంటే, మీరు గనక ఈ ప్రకృతి ఏమిటి, ఈ విశ్వం ఏంటనే ఒక రియలైజేషన్ గనక అయితే, లలితా సహస్రనామాలు మొత్తం కూడా రియలైజేషన్. ఈ ప్రకృతి అంటే ఎవరు, ఈశ్వరుడు అంటే ఎవరు, అమ్మవారు అంటే ఎవరు చెప్పేది లలితా సహస్రనామాలు. కనబడుతున్న ప్రతి వస్తువు ఈశ్వరుడు, అందులో ఉన్నటువంటి శక్తి అమ్మవారు అని మీరు రియలైజ్ అయ్యి అమ్మవారిని నమ్ముకొని, నాకేంటి మా అమ్ముందని ఎలా నమ్ముతామో, చంటి పిల్లవాడు అమ్ముందని ఎలా నమ్మి హాయిగా నిద్రపోతుంటాడు, అలాగే నాకేంటి అమ్మవారు ఉంది అనేటువంటి భావనతో ఎవరైతే నిత్యము లలిత చేసుకుంటూ లలిత సహస్రనామాలు చేసుకుంటూ ప్రకృతిలో ఉన్న ప్రతిదీ ఈశ్వర స్వరూపంగా భావిస్తూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారో, పక్కవాడు అదంటున్నాడా, లేకపోతే ఈ సొసైటీ ఇలా మారిపోతుందనా, లేకపోతే ఇంకోటి అవుతుందనా అనేటువంటి ఆలోచనలు పక్కన పెట్టి మన బాధ్యత మనం చేసుకుంటూ అమ్మవారిని నమ్ముకుంటూ వెళ్తున్నారా, మీ యొక్క తలరాతని అమ్మవారే మారుస్తుంది అనేటువంటి శాస్త్రంలో ఉన్నటువంటి పచ్చి నిజం. కాబట్టి ఇది ఫాలో అవ్వండి. ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీరు పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.